ప్రతి పనిలో కూడా వాళ్ళు విజ్ఞానంతో ఆలోచించే ఆ పద్ధతుల్లో ఈ అభివృద్ధి మొత్తం ఈ సమాజ అభివృద్ధి కోసం తోడ్పాటును అందుతుంది. తద్వారానే అంబెడ్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తాం. అందుకని అంబెడ్కర్ గారు మామూలు అంశాలు ఏం రాయలేదు. ఆ అంశాలను మొత్తం కూడా మనం పరిగణలోకి తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలని, అప్పుడే ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
23వ వార్డు ఉన్నటువంటి అధ్యక్ష వర్గానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ 132వ జయంతి సందర్భంగా.
నమస్తే, వీధుడు సంవత్సరం లక్ష్యం సమాజం బిఆర్ అంబెడ్కర్ 132వ జయంతి సందర్భంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాలలో ఉన్నటువంటి బిఆర్ అంబెడ్కర్ విగ్రహానికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించారు. ముఖ్య అతిథులుగా మరి కౌన్సిలర్ మరి కౌశిక్ ఐలే గారు, కళ్యాణ్ నాయక్ గారు, మరి వెంకట అధ్యక్షులు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. వారిని తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉంది. ఈరోజు తుర్కయంజాల మున్సిపాలిటీలో ఇప్పుడు పొద్దున్న నుండి నేను మూడో విగ్రహం ఇక్కడ విగ్రహ ఇది పూజలో పాల్గొన్నాము. అంబెడ్కర్, డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ 132 జయంతి సందర్భంగా ఉదయం 9 గంటలకు మున్సిపల్ చైర్మన్ శ్రీమతి మల్లారెడ్డి ఆధ్వర్యంలో తుర్కయంజాల చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ న్యాయశాలను కొనసాగించాలని చెప్పి అందరూ అక్కడ మారడం జరిగింది. తద్వారా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఇబ్రహీంపట్నంలో మల్లారెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో అక్కడ కూడా పాల్గొనడం జరిగింది. మూడో ఇక్కడ మేము కొత్తగా ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ విగ్రహము, అలాగే స్వామి విగ్రహము ఇక్కడ ఏర్పాటు చేశాము. కానీ విగ్రహ ఆవిష్కరణ జరగలేదు. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ జూన్ 2 రాష్ట్ర దినోత్సవం జరుపుకుంటామని చెప్పి ఇప్పుడు అందరూ సభాముఖంగా ప్రకటించాము. అలాగే ఇక్కడ ఈ యొక్క చౌరస్తాని స్వామి వివేకానంద చౌరస్తాగా మారుస్తూ అందరూ ఇక్కడ నామకరణం చేశాము. అలాగే రాబోయే కాలంలో ఈ చౌరస్తా చాలా పెద్ద స్వామి వివేకానంద చౌరస్తాగా మారుస్తూ అందరూ ఇక్కడనే అధికారిక ప్రోగ్రాం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాము. అలాగే ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ప్రోగ్రాము ఇంకా జరగలేదు కాబట్టి త్వరలో జరుపుతామని చెప్పి అందరి ముందు తెలియజేశాము. కానీ ఈరోజు 132 సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కాలనీ నుంచి వచ్చిన బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మా మున్సిపల్ కార్మికులకు, నాతోటి కౌన్సిలర్లకు, వివిధ సంఘాల అధ్యక్షులకు, కాలనీ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి 132 అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ నా ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఈ యొక్క పాల్గొనలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు మరొక్కసారి అందరికీ నా యొక్క 22వ వార్డు తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అడుగుజాడలు నడిచి ఆయన కోరినటువంటి సిద్ధాంతాలను మనం నెరవేర్చాలని చెప్పి అప్పుడే అంబేద్కర్ నిజమైన ఘనమైన నివాళులని చెప్పి తెలియజేస్తున్నాను. జై హింద్, జై భీమ్.
ఈరోజు చాలా శుభదినం. మహనీయుడు విశ్వమేధావి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారి పుట్టినరోజు జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే వారు లేకపోతే భారత రాజ్యాంగం లేదు, భారత పరిపాలన వ్యవస్థ లేదు. కాబట్టి ఈరోజు అనేక చోట్ల తుర్కయంజాల మున్సిపాలిటీ మొదలుకొని మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఇబ్రాహీంపట్నంలో, ఇక్కడ మా మున్సిపాలిటీ పరిధిలో, ఇక్కడ మా స్వామి వివేకానంద చౌరస్తా ఈరోజు నామకరణం చేసినందుకు ఇక్కడ అనేక చోట్ల ఇప్పుడు ముఖ్యంగా నెక్స్ట్ మన తెలంగాణ ప్రభుత్వం ఎవరి చేయని సాహసంగా ఈరోజు కేసీఆర్ గారు ట్యాంక్ బండ్ దగ్గర 125 అడుగుల ఎత్తులో దివికేగుతుంది ఇవాళ భారత మేధావి డాక్టర్ భారతరత్న బిఆర్ అంబెడ్కర్ విగ్రహం. మొత్తం 175 అడుగుల కింది నుంచి ల్యాండ్ నుంచి చూసుకుంటే మొత్తం 175 అడుగుల విగ్రహాన్ని ఇవాళ ఆవిష్కరించబోతున్నాం. మేమందరం అదే కార్యక్రమానికి ఇప్పుడు తొందరలో బయలుదేరిపోతున్నాము. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఇక్కడ పెట్టినట్టు విగ్రహానికి వచ్చిన ఎవరైతే కాలనీవాసులు, ఇందిరమ్మ కాలనీ కానీ చుట్టుపక్కల కాలనీలందరూ నిర్ణయం మంచి శుభసూచకం. వాళ్ళందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరు కౌన్సిలర్ కానీ ఇక్కడ ముఖ్య నాయకులకు పేరు పేరున కాలనీ ప్రజలందరికీ మరోసారి ధన్యవాదాలు చేసుకుంటూ, ఇదే విధంగా వారి వారి విగ్రహాలే కాదు, వారి ఆదర్శాలను, వాళ్ళ ఆశయాలను మనం అందరం యువత ఏదైతే కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో ఆర్టికల్ మొత్తం ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు మేధావులు చదువుకొని అటువంటి ఆ దిశగా మనం అందరం అడుగుజాడ వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ముఖ్యంగా భారత పౌరులందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ.
ఇందిరమ్మ కాలనీ 132వ జయంతి అంబేద్కర్ జయంతి చాలా ఘనంగా జరపడం జరిగింది. ఇంత పెద్దన జరగడం మేము అనుకున్న 1 ఇయర్లోనే ఇంత పెద్ద సక్సెస్ కావడం మా అన్నగారు స్థానిక కౌన్సిలర్ కోశిక ఐలయ్య గారికి ఈ క్రెడిట్ అంటే దక్కుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మహనీయులు అన్నగారు చెప్పినట్టు జ్యోతిరావు పూలే కానీ బాబు జగ్జీవన్ రావు కానీ ముందు ముందు కార్యక్రమాలు ఇంకెన్నో కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.
జై.